ప్రభునందు ప్రియా విశ్వాసులారా, నేటి మొదటి పట్టణంలో పౌలు గారి యొక్క మూడవ మిషనరీ జర్నీ గురించి ధ్యానం చేసుకుంటున్నాం. పౌలు గారు కొరింథీ సంఘములో సువార్త పరిచర్యను ముగించుకుని అక్కడున్న అక్విలా ప్రిసిలాలతో కలిసి ఎఫెసు పట్టణానికి వచ్చాడు. ఎఫెసు పట్టణంలో కొంతకాలము సువార్త పరిచర్యను చేసి అక్విలా ప్రిసిలాలను అక్కడే విడిచిపెట్టి ఓడ ఎక్కి కైసరయకు వచ్చేస్తున్నాడు. తాను ఎఫెసు సంఘాన్ని వదిలి వెళ్లే ముందు అక్కడున్న విశ్వాసులు పౌలు గారిని అడుగుతున్నారు, మీరు మాతోనే ఉండండి, మమ్మల్ని ఇంకా విశ్వాసములో బలపరచమని కోరినప్పుడు పౌలు గారు వారికి తెలియజేస్తున్నాడు, దైవ చిత్తమైతే మరలా మీ చెంతకు వస్తాను అని పలుకుతున్నాడు. పౌలు గారు కూడా యేసు ప్రభు వలె అన్ని పట్టణాల్లో అన్ని గ్రామాల్లో సువార్త ప్రకటించాలని కోరుకున్నాడు. తాను ఏ ఒక్క సంఘంలో కూడా తాను శాశ్వతంగా ఉండిపోవాలని కోరుకోలేదు. ప్రియా సహోదరి సహోదరులారా, కైసరియా పట్టణానికి వచ్చి అక్కడి నుంచి యెరూషలేము నగరానికి వచ్చాడు. యెరూషలేము నగరంలో ఉన్న క్రైస్తవ సంఘాన్ని కలుసుకుని తన యొక్క అనుభవాలను వారితో పంచుకున్నాడు. పౌలు గారి యొక్క సువార్త పరిచర్య అనుభవాలను తెలుసుకున్న క్రైస్తవ విశ్వాసులు ఎంతో సంతోషపడ్డారు, గొప్ప ప్రేరణ పొందుకున్నారు. పౌలు గారు యెరూషలేము నగరం నుండి ఆంతియోకు వచ్చేస్తున్నాడు. ఆంతియోకులో కొంతకాలము గడిపి అక్కడున్న క్రైస్తవ సంఘాన్ని విశ్వాసములో బలపరిచి ఉన్నాడు. మరలా తాను మూడో మిషనరీ జర్నీని కూడా ఆంతియోకు పట్టణం నుండి ప్రారంభించి ఫ్రిగియా, గలతియా ప్రాంతాల మీదుగా అనేక సంఘాలను మరి చేరుకున్నాడు. గతములో ఏ చోట్లయితే తాను క్రీస్తు యొక్క సందేశాన్ని బోధించి సంఘాలు ఏర్పాటు చేశాడో వారిని బలపరచడానికి తాను వెళ్ళి ఉన్నాడు. ప్రియామిత్రులారా, ఈ విధంగా పౌలు గారు అలుపెరగని సువార్త బోధకుడుగా తాను పనిచేసి ఉన్నాడు. నేటి మొదటి పట్టణంలో అపోల్లో గురించి కూడా మనం చదువుకుంటున్నాం. అపోల్లో అనే యూదుడు ఎఫెసు సంఘములో ప్రార్థనా మందిరంలో ప్రవేశించి క్రీస్తు గురించి గొప్పగా బోధించడం మొదలుపెట్టాడు. అక్కడ యూదులతో వాదించడం మొదలుపెట్టాడు. యేసే క్రీస్తు, యేసే మెస్సయ్య, రక్షకుడు, దేవుని కుమారుడు అని వారితో వాదించటం మొదలుపెట్టినప్పుడు అక్కడున్న అక్విలా, ప్రిసిలా అనే దంపతులు అపోలోను వారి యొక్క గృహానికి తీసుకువెళ్లారు. తనకు ఆతిథ్యం ఇచ్చారు. తనకు తెలియని విషయాలు క్రీస్తు గురించి తెలియచేస్తున్నారు. ప్రియా మిత్రులారా, అక్విలా ప్రిసిలాలు అపోలో యొక్క సువార్త పరిచర్యలో సహాయపడ్డారు. అదే విధముగా మనము మన కుటుంబము కూడా ఈ సువార్త పరిచర్యకు ఉపయోగపడాలి. పౌలు అపోల్లాలు క్రీస్తు కొరకు అలుపెరగని కృషి చేసి ఉన్నారు. పౌలు గారు తన యొక్క లేఖలలో రాస్తున్నాడు, నేను సువార్త పరిచర్య చేయటానికి ఎన్నిక చేయబడ్డాను.
నేను సువార్త బోధించినచో అయ్యో నాకు అనర్థము అని తాను తెలియజేస్తున్నాడు. తన జీవితంలో సువార్త బోధించటమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. అందరూ క్రీస్తుని తెలుసుకోవాలి, అందరూ కూడా రక్షణ పొందుకోవాలి అని తాను కోరుకున్నాడు. అదేవిధంగా మనము కూడా క్రీస్తు యొక్క సందేశాన్ని తెలుసుకుని ఇతరులకి చాటి చెప్పి ఇతరులు కూడా మనవలే రక్షణ పొందుకోవాలి అని మనసారా మనం కోరుకోవాలి. ప్రియా మిత్రులారా, నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనం నుండి 28వ వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభువు తన శిష్యులకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. నా నామమున తండ్రిని మీరు ఏమి అడిగినను ఆయన వసగును అని తెలియజేస్తున్నాడు. ఇదే విషయాన్ని ప్రభు మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో కూడా తెలియజేస్తున్నారు. అడుగుడి మీకు వసగబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకును. అడిగిన ప్రతివానికి వసగబడును, తట్టిన ప్రతివానికి తెరవబడును, వెతికిన ప్రతివానికి దొరుకును అని ప్రభు తెలియజేస్తున్నాడు. మన పరలోక తండ్రి దయామయుడు, ప్రేమామయుడు, మనకు ప్రశస్తమైన వాటిని దయచేస్తాడు. ఎవరైతే ప్రభుని ప్రార్థిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థన చేస్తారో అటువంటి వారికి మరి తండ్రి దేవుడు వరాలను కుమ్మరిస్తాడు. దేవుడు మెచ్చే రీతిలో ప్రార్థన చేసినప్పుడు మనం దేవుని యొక్క దీవెనలు పొందుకోగలము. ప్రియా మిత్రులారా, ప్రభు నేటి సువార్తలో తెలియజేస్తున్నాడు, మీరు అడగండి, మీ ఆనందము పరిపూర్ణమగినట్లు తండ్రి మీకు ప్రసాదిస్తాడంటున్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినది తన యొక్క ఆనందాన్ని మనకు ప్రసాదించటానికి. అందుకనే యోహాను సువార్తలో ప్రభు తెలియజేస్తున్నాడు, నా ఆనందము మీ యందు ఉండాలని, మీ ఆనందము పరిపూర్ణము కావాలని నేను మీకు ఈ విషయాలు తెలియచేస్తున్నాను అంటున్నాడు. నేటి సువార్తలో ప్రభు చెబుతున్నాడు, నా పేరిట తండ్రిని ఏది అడిగినను అది మీకు వసగబడును అంటున్నాడు. అపోస్తులు ప్రభు యొక్క నామములో ప్రార్థన చేసినప్పుడు వారు వరాలు పొందుకున్నారు. పేతురు యోహానులు దేవాలయంకి వెళ్ళేటప్పుడు దేవాలయ ద్వారం వద్ద కుంటివాడున్నాడు. కుంటివానికి కూడా యేసు ప్రభు నామము ద్వారా స్వస్థతనిచ్చాడు. కుంటివానితో పేతురు గారు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, యేసుక్రీస్తు నామం పేరట ఆజ్ఞాపిస్తున్నాను, నీవు నడిచి వెళ్ళుము అన్నప్పుడు ఆ కుంటివాడు నడవటం మొదలుపెట్టాడు. ఈ విధంగా అపోస్తులు అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి అనేక అద్భుతాలు చేసి ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క నామము ఘనమైన నామము, యేసు ప్రభు యొక్క నామము రక్షణ దయచేసే నామము. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క నామాన్ని మనం కీర్తించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. ఆ ప్రభు యొక్క నామములో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా తండ్రి మనకు వరాలు దయచేస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణములో పౌలు అపోల్లోల గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. వారిద్దరు కూడా నీ సందేశాన్ని చాటి చెప్పడానికి అలుపెరగని కృషి చేసి ఉన్నారు. ప్రభువా, మేము కూడా నీ యొక్క సువార్త పరిచర్యకు ఉపయోగపడే వాక్యాన్ని మాకు ప్రసాదించండి. అక్విలా ప్రిసీలాలు ఏ విధంగా అయితే అపోల్లోను వారి యొక్క గృహానికి ఆహ్వానించుకుని ఆతిథ్యమిచ్చారో, మేము కూడా నీ పరిచర్యకు దోహదపడే గొప్ప మనస్సును మాకు ప్రసాదించండి. ఓ ప్రభువా, నేటి సువార్తలో అడిగిన ప్రతి వానికి వసగబడును అని మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. నా నామమున తండ్రిని ఏది అడిగిననో అది మీకు ఆయన వసగును అని మేము విని ఉన్నాం. ప్రభువా, మేము ఎల్లవేళలా క్రీస్తు యొక్క నామాన్ని ఆధారంగా చేసుకుని ప్రార్థన చేసే భాగ్యాన్ని దయచేయండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.